హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. ఎప్పుడూ చేసే పాయసం కాకుండా ఇలా కొత్తగా అయితే చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు సేమ్యా అలానే ఉప్మా రవ్వతో అయితే చేస్తూ ఉంటారు కదండి, అలా కాకుండా ఇలా కొత్తగా శనగ పప్పుతో అయితే చేయండి. ఇక్కడ నేను 2 కప్పుల దాకా శనగపప్పును అయితే తీసుకున్నాను. ఒక గంట సేపు అయితే నానబెట్టి పక్కన ఉంచుకున్నానండి. వీటిని నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసి ఇలా నీట్గా ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసి శనగపప్పునైతే కొద్దిగా నీళ్లు పోసి కనీసం ఒక గంట సేపు అయినా నానబెట్టుకోండి. అంత టైం లేని వాళ్ళైతే కనీసం అరగంట సేపు అయినా నానబెట్టి మూత పెట్టేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు అరగంట తర్వాత అయితే చూపిస్తున్నానండి, గంట తర్వాత అయితే చూపిస్తున్నానండి. పప్పు అయితే చక్కగా నానిపోయిందండి. ఇలా నానిపోయిన పప్పునైతే మళ్ళీ మూత పెట్టేసి మనం ఆల్రెడీ 2-3 సార్లు అయితే నీట్గా వాష్ చేసి నీళ్ళనైతే పోసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ గిన్నెనైతే పెట్టి మంట మీడియంలో అయితే ఉంచుకోవాలి. ఈలోగా అవి శనగపప్పు సగం దాకా ఉడికేలోపు అరకప్పు దాకా సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుని నీట్గా ఒక 2 సార్లు వాష్ చేసి కొద్దిగా నీళ్లు పోసుకొని దీన్ని అయితే పప్పు ఉడికే వరకు అయితే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని అయితే. చూడండి, మూత పెట్టేసి సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఆలోగా మనకైతే పొంగు వచ్చేసి శనగపప్పు అయితే చక్కగా అయితే సగం వరకు అయితే ఉడికిపోయిందండి. 50% మాత్రమే ఉడకాలండి. ఇంకా మనకు ఇప్పుడు కంది శనగపప్పు అలానే సగ్గుబియ్యం కూడా ఇంకా ఉడకాలండి. ఒక 8 నుంచి 10 నిమిషాల వరకు అయితే సగ్గుబియ్యాన్ని అయితే ఉడికించాలి. ఆల్రెడీ శనగపప్పు అయితే సగం వరకు ఉడికిపోయింది కదండి. ఇది కూడా 10 నిమిషాల వరకు ఉడికించినట్లయితే రెండు కూడా చక్కగా ఇలా ఉడికిపోతాయండి. శనగపప్పు అలానే సగ్గుబియ్యం రెండు కూడా చక్కగా ఒక 8-9 నిమిషాల తర్వాత చక్కగా అయితే ఉడికిపోతాయండి. ఇలా అప్పుడే దగ్గరకు అయిపోతుందండి, మనకు ఒక లిక్విడ్ లాగా అయితే వస్తుందండి. ఇప్పుడు ఒక 2-3 ఏలకాయలను అయితే వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే 2 కప్పుల శనగపప్పుకు వచ్చేసి 2 కప్పుల బెల్లం తురుమును అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలా బెల్లం తురుమును కూడా వేసుకొని ఒకసారి చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, మీ దగ్గర సూజీ ఉన్నా పర్వాలేదు, అలానే ఎర్ర ఉప్మా రవ్వ ఉన్నా పర్లేదండి. ఏ ఉప్మా రవ్వ అయినా సరే ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వనైతే వేసి చక్కగా అంతా కలిసే వరకు అయితే కలుపుకోవాలండి. ఇలా ఉప్మా రవ్వ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా అంతేనండి. మీ దగ్గర నెయ్యి అలానే జీడిపప్పులు అవి కూడా వేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో వేసుకొని దించేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర ఏవి అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఇలాచీలు మాత్రమే వేసుకున్నానండి. కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఏమీ లేనప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూడండి, చూడడానికి చాలా సూపర్గా ఉంటుందండి, కలర్ఫుల్గా చాలా రుచిగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends.